హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో టమాటా రసం బీన్స్ ఫ్రై చేసి చూపిస్తానండి. ముందుగా ఇలాగ టమాటాలో బీన్స్ నీట్గా కడిగి పెట్టుకున్నాను. చూడండి, ఇలాగ ముక్కలు కోసి పెట్టుకోవాలి. టమాటాలు ఇలా రెండు బద్దల కింద చేసుకోవాలండి, నాలుగు ముక్కలు చేసుకున్నా పర్లేదు. బీన్స్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా చింతపండు వేసి కొంచెం నీళ్ళు పోసి కొద్దిగా ఉప్పు వేసి పెడుతున్నానండి స్టవ్ పైన. స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి టమాటా ముక్కలు. తర్వాత బీన్స్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఇది కూడా స్టవ్ వెలిగించుకుని ఉడికించుకోవాలి బీన్స్ కూడా. చూడండి, టమాటాలు బీన్స్ కూడా ఉడికిపోయినాయి. బీన్స్ పక్కన పెట్టి ముందు టమాటా రసం పెట్టి చూపిస్తానండి. పప్పు గుత్తితో ఇలాగ బాగా నలుసుకోవాలి టమాటాలు. మీరు మిక్సీలో వేసుకున్నా పర్లేదండి, నేనైతే ఇలా పప్పు గుత్తితో నలిసేస్తున్నాను. చూడండి, మనకి ఆ టమాటాలకు తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇందాక వేసిన సాల్ట్ ఉప్పు సరిపోదని మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసాను, పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసి స్టవ్ వెలిగించుకోవాలండి. మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఇది టమాటా రసంలో కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు వేసి మెత్తగా నూరుకోవాలండి. ఇలాగా ఒక నాలుగు ఎల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేస్తానండి. ఎల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసి కచ్చమచ్చి దంచుకోవాలి. ఇలా వేసుకుంటే టమాటా రసం చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మరిగేటప్పుడే ఇప్పుడు రసం పొడి ఉందండి, రసం పొడి వేస్తున్నాను ఒక స్పూను. ఇందాక నేను దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర అది కూడా వేసుకుంటున్నానండి, ఎల్లుల్లిపాయని. ఇవన్నీ వేసి బాగా కలుపుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. రసం మరిగిపోయిందండి, పక్క దించుకుని పోపు వేసుకుంటాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలండి, కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా ఎగిపోయినాయి. కొద్దిగా ఇంగ వేసుకోవాలండి. టమాటా రసంలో ఇంగ వేసుకుంటే బాగుంటుంది. పోపు వేగిపోయింది, రసంలో పోసుకోవాలండి. రసం ఇలా మనకి ఎప్పుడైనా సరిదైనప్పుడు కట్ట వేసుకుంటే చాలా బాగుంటుందండి. మిరియాలు అవి వేసాం కదా. రసం పని అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసానండి. ఇది బీన్స్ ఫ్రైకండి. కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేయించుకోవాలి. కొద్దిగా ఉల్లిపాయ కూడా వేస్తున్నానండి. ఇలా ఉల్లిపాయ వేస్తే మనం అన్నంలో కలుపుకొని బాగుంటుందని. కొద్దిగా పసుపు, ఉల్లిగడ్డ వేగిపోయిందండి, కొద్దిగా పసుపు వేసాను. చుండు ఉడకబెట్టి పెట్టుకున్న బీన్స్ కూడా వేసుకున్నాను. నేను వాటర్ వేసిన వాటర్తోనే అలా ఉడికించేస్తానండి, వాటర్ ఏమి ఉంచను. మనం ఉంచితే ఆ బీన్స్లో ఉన్నదంతా పోద్ది కదండి, అందుకే నేనేమో నీళ్ళు ఏం పారపోయాను, దగ్గరకు ఉడికించేస్తాను. బీన్స్ వేసి బాగా వేయించుకున్నాక కొద్దిగా కారం వేసానండి. నేను ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేయలేదని కారం వేసానండి. బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక లాస్ట్లో కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసానండి నేను. ఇదంతలా వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ సరిపోయింది లేదని చెక్ చేసుకున్నానండి. ముందు ఉప్పు వేసాను కదా, సరిపోలేదని కొద్దిగా సాల్ట్ వేసాను. ఒకసారి అలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టమాటా రసం బీన్స్ ఫ్రైని. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.